Speak.
అందరికి నమస్కారం. Thank you, thank you so much guys. ఇది చాలా స్పెషల్ మూమెంట్ నాకు. చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా ఈ విజువల్ కోసం. అండ్ ఫైనలీ ఈ ఈవెంట్ వైజాగ్లో అవ్వడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. వైజాగ్ తో నాకు కొంచెం స్పెషల్ కనెక్షన్ ఉంది. నేను బీటెక్లో ఉన్నప్పుడు నాకు గీతంలో ఫ్రెండ్స్ ఉంటుండే, నేను ఎప్పుడు ఇక్కడికి వస్తుండే. అండ్ వచ్చినప్పుడల్లా ఇక్కడ ఈ బీచ్ రోడ్ల బండి మీద ఒక ఒక రౌండ్ వేస్తే చాలు, మొత్తం రిఫ్రెష్ అవుతుండే. కార్ రెంట్ తీసుకొని అరకుకి వెళ్ళడము, ఇదంతా మా రిచువల్ ఉండే. అండ్ మా షూటింగ్ కూడా వైజాగ్లోనే అయింది. అండ్ ఈ ఈ స్పెషల్ మూమెంట్ వైజాగ్లో అవ్వడం చాలా సంతోషంగా ఉంది. అండ్ నాకు నేను మీకు ఫైవ్ రీజన్స్ చెప్తా శుభం ఎందుకు చూడాలో. ఆ, అందరూ అందరూ అన్నీ చెప్పేసిర్రు, but okay, first reason is destiny అండి. I know మీకు ఇది కొంచెం వినడానికి వింత ఉంటుంది, బట్ నేను ఆ, నాకు నాకు ఈ సినిమా ఎట్లొచ్చిందంటే అది ఒక ఒక మూవీలో ఒక సీన్లా ఉంటుంది. నేను చెప్తే, నేను ఏదో యాడ్ షూట్కి బాంబేకి వెళ్తుంటే ఆ, నన్ను నన్ను గుర్తు నన్ను వెనకాల నుంచి ఒక మనిషి ట్యాప్ చేసిండు. ట్యాప్ చేసి ఏ మెయిల్ అబ్బాయి అన్నాడు. అంటే నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ మెయిల్ అని ఒక సినిమా చేసిన. మెయిల్ అబ్బాయి అంటే తిరిగి చూస్తే ఆ, అది రాజన్ డీకే. రాజన్ డీకే సార్ అప్పుడు నాతోని మేము తెలుగులో ఒక సినిమా చేద్దాం అనుకుంటున్నాము, ఆ, మా మైండ్లో కొన్ని ఆప్షన్స్ ఉండే, బట్ మనం ఇక్కడ కలిసినాము ఎయిర్పోర్ట్లో అంటే maybe it's a sign, I think we should do it అన్నారు. ఆ moment I I felt like అది అప్పుడు అప్పట్లో ఎప్పట్లో అప్పుడు ఎప్పుడో ఇట్లా డైరెక్టర్లు యాక్టర్లని రోడ్ల మీద లేకపోతే మాల్స్లో ఎక్కడైనా కనిపిస్తే సెలెక్ట్ చేసుకుంటారని వినడం, కానీ ఫస్ట్ టైం నా లైఫ్లో అదొక మిరాకిల్ జరిగింది. Subham is not just a horror comedy, it is something that is born out of miracle. ఇలాంటివి చాలా రేర్గా అవుతాయి. అందుకే ఈ సినిమా చాలా స్పెషల్ ఫిలిం అని నేను ఫీల్ అవుతున్నా. And second reason is the story. నేను నేను ఆ, రాజ్ సార్ చేద్దాం ప్రాజెక్ట్ అన్న తర్వాత స్టోరీ ఎలా ఉండబోతుందని ఒక భయం ఉండేది. అంటే ఎలాగైనా మంచి స్టోరీ ఉంటే ఆ, బాగుంటుందని. సో నేను, మా ప్రొడ్యూసర్ హిమాంక్ అండ్ ప్రవీణ్ సార్, వసంత్ గారు ఒక రూమ్లో కూర్చొని నాకు స్టోరీ నరేషన్ అయింది. అండ్ నేనైతే నాన్ స్టాప్ రెండు గంటలు నవ్వుతానే ఉన్నా. ఆ, అసలు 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 హారర్ కామెడీ ఇలా కూడా తీయొచ్చా అంటే ఆ సీన్స్ కానీ, స్టో మే మోస్ట్ ఇంపార్టెంట్లీ హారర్ కామెడీ అంటే అంత లాజిక్ లేకుండా సంథింగ్ ఏదో ర్యాండమ్గా ఉంటుంది. But this film has a beautiful story, మంచి ఎమోషన్స్ ఉంటాయి. అసలు ఈ సిచ్యువేషన్స్ అయితే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ వసంత్ సార్ వసంత్ సార్ అద్భుతమైన స్టోరీ రాసిరు పేపర్ మీద. And it was lovely working with you sir. ఆ స్టోరీని లైఫ్కి తీసుకురావడానికి ప్రవీణ్ గారు చేసిన ప్రవీణ్ గారు మ్యాజిక్ చేసిర్రు అసలు.
ప్రవీణ్ సార్ ఎట్లా అంటే ఒక సునామీలా ఉంటాడు సెట్ మీద. ఆ మ- ఆ మనిషి ఎనర్జీని మనము కంట్రోల్ చేయలేము. అండ్ ఆ ఎనర్జీ మాకు ట్రాన్స్లేట్ అయింది, అది స్క్రీన్ మీద మీకు రేపు కనిపిస్తుంది. ఒక సీన్ పేపర్ మీద ఉన్న దాన్ని ఒక టెన్ టైమ్స్ మోర్ ఫన్నీయర్ చేస్తాడు ఆయన సెట్ మీద. అండ్ అన్న, నీతోని అసలు వర్క్ చేయడము ఒక యాక్టర్కి is a complete it's a joy. అంటే చాలా రేర్గా అలా అనిపిస్తుంది యాక్టర్స్కి. నీతో పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నా. అండ్ మీటింగ్ you also. ఇలాంటి మనిషిని అసలు మీరు ఎప్పుడు గర్వ కలవరు అసలు. ఆ, చాలా రేర్ రేర్ జెమ్ ఆయన. And and yeah, third reason is actors అండి. యాక్టర్స్ ఒక నన్ను ఎట్లా నన్ను ఎట్లా కనిపెట్టిందో ఈ స్క్రిప్ట్, నన్ను ఎట్లా ఈ స్క్రిప్ట్ చూస్ చేసుకుందో, ఈ యాక్టర్స్ అందరూ కూడా స్క్రిప్టే చూస్ చేసుకుంది. ఆ, ఆ, చరణ్ కానీ, చరణ్ది నాది కొంచెం సిమిలర్ జర్నీ మీ జర్నీ. మేము కూడా ఇన్స్టాగ్రామ్ నుండి వీడియోస్ చేసుకుంటా, ఆ, తర్వాత యూట్యూబ్లో చేసి, దాని తర్వాత చాలా ఆడిషన్లు ఇచ్చి, ఫైనలీ మేమిద్దరం, మా ఇద్దరు జర్నీ కూడా సిమిలర్ ఉంటుంది, చాలా రిలేట్ అవుతా. అండ్ ఈ సినిమాలో చాలా రోజుల తర్వాత మ్యాడ్ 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 తర్వాత ఆయన అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసిండు ఇందులో. అండ్ నెక్స్ట్ గవిరెడ్డి గవిరెడ్డి గారి గురించి స్పెషల్గా చెప్పాలండి. ఈయన అసలు మామూలు మనిషి కాదు. ఆ, ఈయన ఒక డైరెక్టర్ ఈయన ఒక డైరెక్టర్ అండ్ మేము ఈయన లాస్ట్ లేట్గా వచ్చినా చాలా లేటెస్ట్ అడిషన్ మా సినిమాకి. లాస్ట్ మూమెంట్లో వచ్చినా కూడా ఆ మనిషి ఒక డైరెక్టర్ అంటే ఒక డైరెక్టర్ ఎప్పుడు ఒక డైరెక్టర్ లానే చూస్తుంటాడు యాక్టర్స్ని కూడా. బట్ ఈయన మాతో కలిసిపోయిన విధానం అసలు ఆ, అది చాలా రేర్ అండి. అంటే మాకంటే ఇంకా ఎక్కువ హంబుల్ ఉంటాడు, మేమే ఆయన మీద ఇంకా పంచలేస్తుంటాం. ఆ, అసలు అసలు ఆయన, it was lovely working with you. నీ వల్లనే నీ- నేను అసలు షూట్ అంతా చాలా ఎంజాయ్ చేసిన. మా మా ముగ్గురు కాంబినేషన్ సీన్స్ అయితే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ శ్రియా శ్రియాతోని నేను ఆ, ఎక్కువ సీన్స్ చేసిన మొత్తం ఆ, శ్రియా శ్రియాతోనే ఉంటుంది. అండ్ శ్రియా అసలు నేను ఒక యాక్టర్కి ఇంత డెడికేషన్ కానీ నేను ఎప్పుడు చూడలేదు. అండ్ నేను పనిచేసిన యాక్టర్స్లో she's one of the most dedicated actress. Every day workshop ఉందా వచ్చేస్తుంది, ప్రమోషన్ ఉందా వచ్చేస్తుంది, అసలు నో అసలు నో అనే చెప్పే ప్రసక్తే లేదు, ప్రతి దానికి వచ్చేస్తుంది. I had a blast working with Shriya and thank you so much for being an amazing co-star. And Shravani Shravani కూడా యూఎస్ నుండి వచ్చి, ఎట్లా స్క్రిప్ట్ చూస్ చేసుకుందని చెప్తున్నా కదా, యూఎస్ నుండి వచ్చి అసలు తను ఆ, కష్టపడి ఫ్యామిలీని ఫ్యామిలీకి దూరంగా వచ్చి ఇక్కడ వచ్చి ఆ, ఇక్కడ వచ్చి యాక్టింగ్ పర్స్యూ చేస్తుంది. And she killed it she killed it. అసలు ఈమె పర్ఫార్మెన్స్ మీరు మామూలుగా ఎంజాయ్ అయ్యారు. సినిమాలో ఎంత స్వీట్ పర్సనో, దయ్యమైన తర్వాత అంత వైలెంట్ పర్సన్ ఈమె. అండ్ శాలిని శాలిని మా అందరి ఫేవరెట్. శాలిని కూడా శాలిని ఫేవరెట్.
And Shalini comedy scenes అయితే మీరు మామూలుగా ఎంజాయ్ అయ్యారు. And I feel like I I found a family. ఈ Subham టీం అందరు నాకు ఒక ఫ్యామిలీ లాగా మేము రోజు కలిసి హ్యాంగ్ అవుట్ అవుతున్నాం. It's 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 ఈ ఫిలిం ఒక ఈ ఫిలిం నాకు మంచి ఫ్రెండ్స్ ఇచ్చింది. అండ్ నేను ఎప్పుడు అంటుంటా సక్సెస్లో మూడు ఎస్సులు ఉంటాయని. ఆ, అది మా ముగ్గురు హీరోయిన్లు, ఆ, శ్రియా, శాలిని అండ్ శ్రావణి.
అండ్ ఇంకో ఎస్.
అండ్ అంతకన్నా పెద్ద ఎస్ మీకు తెలుసు ఎవరో. And the fourth reason is the music. అసలు ఆ, క్లి- క్లింటన్ గారు ఇచ్చిన సాంగ్స్ చాలా పెప్పి, అసలు కొత్త మోడర్న్ మోడర్న్ టచ్ ఇచ్చిర్రు ఈ సినిమాకి. ఒక ఇది ఎంత ట్రెడిషనల్ ఫిలిం అయినా కూడా దీనికి ఒక రాక్ అది ఇచ్చిర్రు ఆ టచ్. అండ్ లాస్ట్లో ఎంటర్ అయిన మా వివేక్ సాగర్ ఇచ్చిండు మ్యూజిక్, అసలు మీరు థియేటర్స్లో మామూలుగా ఎంజాయ్ అయ్యారు. లాస్ట్ సెకండ్ హాఫ్ అయితే మీరు అసలు థియేటర్స్లో షేకే, అదైతే డెఫినెట్లీ నేను చెప్ డెఫినెట్లీ నమ్ముతున్నా. And and the fifth reason మీ అందరికీ తెలుసు అనుకుంటున్నా. The fifth reason is Samantha ma'am. Samantha ma'am, I I love you ma'am. అసలు I been a huge fan of you. మీకు తెలియదు అనుకుంటా, నేను యాక్చువల్లీ ఓ బేబీకి I audition అనమాట. I audition to be to play one of the band characters, but అప్పుడు రాలేదు. బట్ కట్ చేస్తే ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను మ్యామ్ సినిమాలో ఒక హీరోలా చేస్తున్నా. ఆ, ఈ టైటిల్ Samantha గారి ఫస్ట్ ప్రొడక్షన్ హీరో అన్న title I hold on to my heart forever. ఇలాంటి ఆపర్చునిటీ రావడం చాలా రేర్. అండ్ మ్యామ్, మీరు ఎన్ని సినిమాలు చేసినా మీ ఫస్ట్ హీరో మాత్రం నేనే. No one can take away that from me. And and Samantha గారు Samantha గారు ఏది చూస్ చేసుకున్నా అందులో క్వాలిటీ ఉంటుంది, ఒక హానెస్టీ ఉంటుంది. అండ్ అదొక మేజర్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది, that is for sure. తను చేసిన రోల్స్ కానీ తను తీసుకు చేసిన సినిమాలు అన్నీ ఆ, చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తాయి. And thank you ma'am for choosing Subham. Subham లాంటి సినిమా ఎవరితోనైనా తీయొచ్చు, బట్ కొత్త వాళ్ళని ఎంచుకొని మా అందరికీ ఒక స్టేజ్ ఇచ్చి ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు we are eternally grateful ma'am. Thank you so much. And I want thank Himank Himank our other producer. Himank, I I found a brother. Thank you so much for for constant support. I want thank all the A Ds, అందరు ఏడీస్కి thank you. అక్కడ ఇంకా వాళ్ళు మిక్సింగ్లా డిఐలా చాలా బిజీ.